రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు నాతో సహా నా అసిస్టెంట్ నెంబర్, మా పార్టీ నాయకుల నెంబర్లు సైతం టీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాపింగ్ చేసిందని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆరోపించారు. CONGRESS పార్టీ ప్రభుత్వం వచ్చాకే అభివృద్ధి కొనసాగుతుందని, పేద ప్రజలకు సంక్షేమ అభివృద్ధి లక్ష్యంగా CONGRESS ప్రభుత్వం పనిచేస్తుందని టీపీసీసీ ఉపాధ్యక్షులు కూకట్పల్లి CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు.
నేను ఆధారాలతో సహా పెడతా ఉన్నా మీ ముందు. నా దగ్గర పనిచేసే ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి CONGRESS పార్టీలో పనిచేసిన ప్రతి నాయకుడి యొక్క ఫోన్ నెంబర్ను ట్యాప్ చేసి లిస్టు నా దగ్గర ఉంది. ఏదైతే మన జూబ్లీ జేసీబీ గారు ఇచ్చాడో మీకు పేర్లు కూడా చదివి వినిపిస్తా కావాలంటే కొంతమంది మచ్చుకి. అలా తొంటి చేసి అతను గెలిచాడే కానీ అతని గెలుపునైతే నేను ఏమాత్రం అంగీకరించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హౌసింగ్ బోర్డు స్థలాల మీద పడి నువ్వు గొడవ గొడవ యాగి యాగి చేస్తున్నావు. ఇవాళ మేము వచ్చి కదా హౌసింగ్ బోర్డు స్థలాలు అన్నింటినీ కాంపౌండ్ వాల్స్ కడుతూ వాటన్నింటినీ కాపలా కాసుకోవాలి. హౌసింగ్ బోర్డు ఇదే ఒక సంస్థ. వాళ్ళు ఆ రోజు పన్నెండు వందల ఎకరాలు ఎక్వైరీ చేసుకుని ఆ సంస్థ ద్వారా పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఇల్లు కట్టించి ఇవ్వాలి, అందుబాటు రేటులో ప్రజలకు అందించాలని చెప్పి ఆ సంస్థ ఆ రోజున ప్లాన్ చేసింది CONGRESS ప్రభుత్వం. ఒక సుప్రీం పవర్ తోటి ఎమ్మెల్యేలకి ఆ రోజున్న ముఖ్యమంత్రి kcr గారు ఒక డైలాగ్ చెప్పేవాడు, ఆయన నాకు బాగా గుర్తు. నేను రాష్ట్రానికి సుప్రీం అయితే నీ కాన్స్టిట్యున్సీకి నువ్వు సుప్రీం అని చెప్పి అనేక పర్యాయాలు మీటింగ్లో నాటి ముఖ్యమంత్రి kcr గారు చెప్పిన మాట. మరి అటువంటి సుప్రీం ఎమ్మెల్యే కూకట్పల్లి నియోజకవర్గానికి ఏం చేశావని చెప్పి నేను ఈ సందర్భంగా నిలదీస్తా ఉన్నా. నేను గడిచిన సంవత్సరంన్నర నుంచి తెలంగాణ రాష్ట్రంలో CONGRESS పార్టీ ఆధ్వర్యంలో ఎనుముల REVANTH REDDY గారి నాయకత్వంలో ఒక ప్రజాపాలన, ఒక జనరంజకమైన పాలన సాగుతోంది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ ముందు ఏదైతే ఆరు హామీలు ఇచ్చామో హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ.
ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనాటిని కూడా అన్నింటినీ స్పృశిస్తూ అవకాశం ఉన్న మేర ప్రజా అవసరాలన్నింటినీ తీర్చుకుంటూ గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి CONGRESS పార్టీ పాలన సాగిస్తూ ఉంది. మూడు సార్లు ముఖ్య ఎమ్మెల్యేగా గెలిచానని నువ్వు చెప్పుకుంటున్నావు, సంతోషం, ప్రజలు నిన్ను గెలిపించారు. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీ అందరికీ తెలియాలి. గడిచిన రెండు సార్లు ఎలా గెలిచాడో నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నైతికంగా అతను గెలిచి ఉండొచ్చు, కానీ వాస్తవంగా అతను ఓడిపోయాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఆధార్ ఇంకోటి, మొత్తం రోడ్లన్నీ కబ్జాలు చేయించి డబ్బాలేంచి ఆ డబ్బాల దగ్గర డబ్బులు వసూలు చేయట్లేదా నీ అనుచరులన్నీ అడుగుతున్న వాళ్ళ. ఇది నిజం కాదా? మార్కెట్లో రా వెళ్దాం, మా దగ్గర లేవా లెక్కలు డొక్కలన్నీ? ఇది వాస్తవం కాదా? ఈ కూకట్పల్లి రాబోయే ఐదేళ్లలో మేమంటూ ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఆ ప్రణాళిక అంతా కూడా లెటర్ రూపంలో ముఖ్యమంత్రి గారికి అందించి ప్రతి లెటర్ కూడా మీకు విత్ ఆధారంతో సహా ఇస్తా. నేను ఏదైతే ట్రాఫిక్ ఇబ్బందులతో సతమతమవుతా ఉన్నామో వాటిని మరి బయటపడేయాలనే ఆలోచనతో ఇటు మన మూసాపేట వై జంక్షన్ దగ్గర, అలాగే జేఎన్టీయూ జంక్షన్ దగ్గర రెండు మాకు ఫ్లైఓవర్లు ఇవ్వండి, లేదంటే కనీసం అండర్ పాస్లు అన్నా చేయండి, ట్రాఫిక్ అంతరాయం తొలగించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము రాగానే ఇచ్చిన లెటర్ ఇది. దాని మీద ఆల్రెడీ సర్వే జరుగుతోంది, ఆల్రెడీ ఇన్స్పెక్షన్స్ అయినాయి, దానికి ఏం చేయాలనేది కూడా ఆలోచన జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్లు అప్పుడు ఈయన ఒక ప్రచారం చేశారండి, కూకట్పల్లిలో తొంభై పర్సెంట్ పనులన్నీ నేను కంప్లీట్ చేశాను అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో ఆయన ప్రచారం. మీరు వీడియోలు టీవీలు తిరిగేసి ఉంటే, ఆయన ఎక్కడ స్పీచ్ ఇచ్చుంటే మీరు మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోవచ్చు. అదే ఎమ్మెల్యే ఇవాళ అరవై డెబ్బై పర్సెంట్ పనులన్నీ అయినాయి, మిగిలిన వాటికి వీళ్ళు ఫండ్ ఇవ్వట్లేదు, వీళ్ళు ఏం చేయట్లేదు CONGRESS ప్రభుత్వం అని చెప్పి కొత్త నానుడి తీసుకొచ్చాడు. అది చేసిన నాయకుల యొక్క ఫోన్ నెంబర్లు ట్యాప్ అయినాయో ఈ లిస్టు మొత్తం జూబ్లీహిల్స్ ఏసీపీ గారు నాకు ఫోన్ చేసి, రమేష్ గారు వీళ్ళ వీళ్ళ ఫోన్లన్నీ ట్యాప్ అయినాయి, వీళ్ళని ఒకసారి మీరు ఆఫీసుకు పంపించాలని చెప్పి వారు నాకు ఇచ్చిన లిస్ట్.
సయ్యద్ బాబు ఎక్స్ కార్పొరేటర్, మొన్న ఎలక్షన్లో నాతో పాటు పనిచేశాడు. జగదీష్ మా సూపర్వైజర్, ఇప్పుడు కూడా అతను ఇక్కడే ఉన్నాడు. మీరు అందరూ చూస్తే రోజు మా మోటార్ బైక్ వేసుకుని మాతో పాటు తిరిగేవాడు. రారు బాబు ముందుకు రా. ఇతను నా దగ్గర పనిచేసి సూపర్వైజర్ అంటే కనీసం అతని ఫోన్ కూడా ట్యాప్ అయిందంటే ఫోన్లు ఏ స్థాయిలో ట్యాప్ అయినాయి అని చెప్పి మీరు ఆలోచించాలి. ఇతను కూడా వెళ్ళి ఏసీబీ దగ్గర నువ్వు వెళ్ళి కలిసి వచ్చావా, జూబ్లీ హిల్స్ వెళ్ళి ఇతను కూడా అంటే ఆ స్థాయి వరకు సత్యం శ్రీరంగం, సోమశేఖర్ సోమశేఖర్ అనే అడ్వకేట్ ఆ రోజు నాకు అడ్వకేట్గా పనిచేశాడు.